నమస్కారం. ఎనమేట్ల గ్రామంలో ఈ వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభించిన సందర్భంలో గ్రామ ఐక్య సంఘాలకు ఈ కొనుగోలు సెంటర్ అప్పచెప్పడం జరిగింది. మొత్తం కొల్లాపూర్ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా మహిళా సంఘాల వాళ్ళ ద్వారానే ఈ వరి కొనుగోలు ఏర్పాటు చేస్తూ ఉన్నాము. అయితే ఎందుకంటే కారణం, మహిళలు అంటే వాళ్ళు కొంత చాలామంది మహిళ గ్రూప్ ఉంటారు కాబట్టి రైతులకు ఇబ్బంది కాకుండా, వాళ్ళు కూడా మహిళలు అంటే రైతు కుటుంబాల సభ్యులే కాబట్టి కరెక్ట్గా జరుగుతున్న ఉద్దేశంతో మొత్తం మహిళా సంఘాలకు అప్పచెప్పడం జరిగింది. అయితే ఇక్కడ రకరకాల సరైన సమాచారం వాళ్ళకి ఇవ్వక రకరకాల పొరపాటు జరుగుతూ ఉన్నాయి. దాని ద్వారా మిల్లర్లు ఇంకొకరు లబ్ధి పొందే కార్యక్రమం జరుగుతూ ఉంది, రైతులు నష్టపోతూ ఉన్నారు.